కార్మికుల వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సుకు ఆర్మూరు ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున జీపీ కార్మికులు బయలుదేరడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ సఫాయి కార్మికులు దేవుళ్ళని, సఫాయి కార్మికులే నిజమైన సేవకులు అని చెప్పి, వాళ్ళు ఈ స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛ తెలంగాణలో ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పి అటు నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానీ అనేక రకాలుగా కీర్తిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వడం లేదు. ఒక దిక్కు సుప్రీంకోర్టు ఏమో 2016 నాడే సమాన పనికి సమాన వేతనం, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పేమెంట్ అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు దాన్ని అమలు చేయట్లేదు. అనేక రకాల స్కీములకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా సఫాయి కార్మికుల పట్ల చాలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి జవాన్కి ఎట్లయితే విలువ ఇస్తారో అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సఫాయి కార్మికులకు అంత విలువ ఇవ్వాలి. ఎందుకంటే గ్రామంలో అన్ని రకాల పనులు చేస్తూ ఉన్నారు. గ్రామంలో ఉన్న ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడడం కోసం వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళందరికీ వేతనాలు పెంచి కనీస వేతనం 26,000, కనీస పెన్షన్ 10,000, అట్లాగే పీఎఫ్, ఈఎస్ఐ చట్టాలు అమలు చేయాలని చెప్పి, అదే ఇన్సూరెన్స్ కూడా 30 లక్షలు ఇవ్వాలని చెప్పి ఈ విధమైన డిమాండ్లతోని ఇవాళ రాష్ట్ర సదస్సు జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే నరేంద్ర మోడీ గారు ఆలోచించి వీళ్ళకు ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ఉన్నది. వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలి. లేకపోతే సఫాయి కార్మికుల యొక్క కోపాగ్నికి కన్నీరుతో మీరు పతనం కాక తప్పదని చెప్పి ఐఎఫ్టియుగా హెచ్చరిస్తా ఉన్నాం.